ఈ సిద్ధమంగళ స్తోత్ర పారాయణ చేయడం వలన మనం ఎక్కడైతే ఈ సిద్ధమంగళ స్తోత్ర పారాయణ చేస్తామో అక్కడ సూక్ష్మంగా సిద్ధులు గురువులు తిరుగుతూ ఉంటారు. ఇక్కడ మనం మొట్టమొదటిసారి ఇక్కడ సిద్ధమంగళ స్తోత్ర పారాయణ చేయాలి అనుకున్న తర్వాత ఇక్కడ ముందే టెంట్ వేసి స్టేజ్ వేసి పారాయణ మొదలుపెట్టాం. దానికి ముందు రోజు ఒక పిచ్చివారి రూపంలో ఒక ఆయన వచ్చారు ఇక్కడికి. వచ్చి ఆయనంతటా ఆయనే ఇక్కడున్న పిచ్చి మొక్కలు పక్కన ఉన్న రాళ్ళు తీసేసి పక్కన పడేస్తూ ఉన్నారు. నేను వచ్చేసరికి ఇక్కడ ఆకులు, ఎండిపోయిన ఆకులు, సగం ఎండి సగం పచ్చిగా ఉన్న ఆకులు, చెట్టు ఆకులు కూడా తుంపి అక్కడ వేసేస్తూ ఉన్నారు. ఆంటీ గారు అలా తుంపొద్దు అంటుంటే ఏదో ఆయన పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నారు. ఇలాగా నేను వచ్చాను. నేను రాగానే నమస్కారం చేస్తూ, నేను బండి దిగగానే ఆయన నాకు నమస్కారం చేశారు. నేను జయ గురుదత్త అన్నాను. అప్పటికి అక్కడ బయట ఉన్న చీపురు తీసుకుని ఇదంతా తుడిచేశారట. ఈ ప్లేస్ ఎక్కడైతే మనం టెంట్ వేసి స్టేజ్ వేసి చేద్దాం అనుకున్నామో ఆ ప్లేస్ అంతా కూడా ఆయన చీపురు పెట్టి మొత్తం తుడిచేశారట. ఇక్కడ ఉన్న పిచ్చి మొక్కలు రాళ్ళు తీసి పక్కన వేసేశారు. నేను వచ్చిన తర్వాత పూజకుని తెచ్చిన అరటి పండులోంచి ఒక పండు తీసి ఆయనకి ఇచ్చాను. ఆయన మొక్కలు దిగుతున్నారు. నేను వస్తున్నానని ముందుగా వెనక్కి తిరిగి ఆ పండు తీసుకున్నారు ప్రసాదం. మొక్కలు పీక్కుంటూ అలా రాళ్ళు తీసుకుంటూ అలా వెళ్ళిపోయారు. దత్తుడు బాలోన్మత్త పిశాచ రూపంలో మనకు దర్శనమిస్తారు. బాలోడు రూపంలోను, ఉన్మత్తుడు అంటే పిచ్చివాడి రూపంలోను, పిశాచ రూపంలోనూ దర్శనమిస్తూ ఉంటారు. ఆయన ఎలా దర్శనమిస్తారో మనకు చెప్పలేం. నా భావన దత్తుడే వచ్చి నేను మొదలుపెట్టిన సంకల్పానికి నాంది పలికారని నేను భావిస్తున్నాను కాబట్టి, ఆయన దత్తుడుగా భావిస్తున్నాను కాబట్టి మీ అందరికీ తెలపడం జరిగింది. ఆయన ఎవరో పిచ్చి ఆయన ఇక్కడికే ఎందుకు రావాలి, ఇక్కడ ఎప్పుడూ చూడలేదు, ఆ మొక్కలు ఎందుకు పీకాలి, శుభ్రంగా చీపురు తీసుకుని ఆ ప్లేస్ వరకు అక్కడ వరకు ఎందుకు తొడవాలి, ఇదంతా కూడా దత్తుడి యొక్క అనుగ్రహంగానే మనం భావించాలి. కావున మనం ప్రతి గురువారం మన ఇంట్లో పారాయణ చేస్తున్నాం. మీ ఇంట్లో ఎవరైనా చేసుకుంటాను అన్నా ఒక ఇరవై ఏడు సార్లు అనుకుంటా మనం పారాయణ చేస్తున్నాం ప్రతి గురువారం కూడా సాయంత్రం ఇరవై ఏడు సార్లు అంటే ఒక నలభై నిమిషాలు పడుతుంది. మీ ఇంట్లో ఎవరైనా చేసుకుంటానన్నా ఈ స్తోత్ర పారాయణ పెట్టుకోవచ్చు ప్రతిరోజు, ప్రతి గురువారం సాయంత్రం. మనం ఈ రోజున ఒక మూడు సార్లు చదువుదాం.